Welcome to Abhinav Bharath. నేను శివరామకృష్ణ. ఈ తిరుపతి రాధాంతం ఎంతవరకు వెళ్ళిందో అనేది వ్యాప్తంగా అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో టీటీడీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఈ సాధు పరిషత్ని అనిశ్చిత వ్యాఖ్యలు చేశారు, వాళ్ళని తీవ్రంగా విమర్శించారని చెప్పి సాధు పరిషత్ స్వామీజీలు అయితే ఆరోపిస్తున్నారు. అయితే మనతో పాటు ఉన్నారు స్వామీజీలు, ఏం చెప్తున్నారో విందాం. స్వామీజీ చెప్పండి, అసలు ఎందుకు మీ సాధు పరిషత్ మీద ఎందుకు ఆయన దండయాత్ర చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఏం చెప్తారు మీరు?
హిందువులు మభ్యపెట్టడం, హిందూ ధర్మాన్ని వాడుకోవడం, హిందువుల తాలూకా ఓట్లతో పబ్బం గడుపుకోవడం వీళ్ళకి అలవాటు అయిపోయింది. పోనీ హిందూ ధర్మానికి ఏమైనా ఉద్ధరిస్తున్నారంటే అది లేదు. పోనీ ఉద్ధరించొద్దు, ధర్మాన్ని అలాగా నిలబెడుతున్నారంటే అది లేదు, వెనక్కి లాగేస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. ఆలయాల్ని గత 5 ఏళ్లలో భ్రష్టు పట్టించారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం కూడా దాన్ని కూడా కల్తీ చేసి నకిలీ నెయ్యితో, అసలు నెయ్యే లేదు, పాలే లేని నెయ్యి ఎలా వస్తుంది, నకిలీ నెయ్యితో మొత్తం స్వామివారి తాలూకా లడ్డూ ప్రసాదాన్ని కెమికల్స్ కలిపి ఒక పెద్ద కుట్ర చేశారు. ఇదంతా కూడా సాధు పరిషత్తు మరి మాట్లాడేటప్పుడు వాళ్ళకి బాధగా ఉంటుంది. నిజాలు చెప్పేటప్పుడు నిజాలు కొన్ని కర్కశంగా ఉంటాయి. వాళ్ళ దొంగతనం, వారు చేసినటువంటి తప్పులు, అపచారాలు బయటకు వస్తున్నాయని అక్కసుతో సాధు పరిషత్ మీద బురద జల్లేటటువంటి పరిస్థితి, స్వామీజీలని చాలా వల్గర్గా మాట్లాడడం, కించపరిచి మాట్లాడడం, ఇది ఈ స్థాయికి దిగజారిపోయారు వాళ్ళందరూ కూడా. కాబట్టి ఇది దగాలు కోరుతానం అంటారు దీన్ని. ఇది తార్కాణం. ఇది ఖచ్చితంగా హిందూ సమాజం మెసేజ్ వెళ్ళింది. అందులో వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వాడు ఎవడో బ్రతికి బట్ట కట్టలేడు.
ఎందుకు మీ మీద దండయాత్ర చేయాల్సిన అవసరం ఏంటి? ఏమైనా ఉంటే టీడీపీ లేదంటే కూటమి ప్రభుత్వం మీద దండయాత్ర చేయాలి, వాళ్ళు వైసీపీ పార్టీ కాబట్టి మీ మీద ఎందుకు దండయాత్ర చేయాల్సింది? ఎందుకు మేము మీ మీద అనుచిత వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఎంత?
అంటే మేము నిజానిజాలు చెప్పకూడదు, మౌనంగా ఉండాలి. చాలామంది స్వాములు ఉంటారు కదా, మౌనంగా ఉంటారు. ఆ మౌనంగా ఉండాలి. వాళ్ళు ఏం తప్పు చేసినా కూడా మనం మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు, బయటకు వచ్చి నిజాలు భక్తులకి చెప్పకూడదు. ఇవి చెబితే వాళ్ళకి వాస్తవాలు బయటపడిపోయేసరికి తట్టుకోలేరు కదా, నిజ స్వరూపాలు బయటపడిపోతున్నాయి, హిందువులు చైతన్యవంతం అవుతున్నారు. ఇంత నీచ మీది లడ్డూ కల్తీ ఉందనుకోండి, ఇప్పుడు కల్తీ వ్యవహారం బయటకు వచ్చేసింది, కెమికల్స్ కలిపేశారు.
ఏంటి ఆ వాస్తవాలు ఏంటి స్వామి?
దానివల్ల ఎంత ప్రమాదం. ఆ కెమికల్స్ ఇప్పటికే ఫుడ్ జేహాద్ అని, లవ్ జేహాద్ అని మనం బిర్యానీలో ఈ కెమికల్స్ కలిపిన కొన్ని కుట్రలు చేస్తున్నారు. హిందువుల సంతానోత్పత్తిని నిర్వీర్యం చేయాలి, హిందువులు బలహీనం అయిపోవాలి, చాలా కుట్రలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతుంది. చాక్లెట్లు కూడా కెమికల్స్ కలిపేసి చదువుకునే పిల్లల్ని చాలా హైదరాబాద్లో మనం చూసాం, ఎంతో దారుణాలకి ఒడిగడుతున్నారు. ఇలాంటి సందర్భంలో ఒక బ్యాచ్ నమ్ముకున్నారు వీళ్ళు. నమ్ముకొని ఈ కెమికల్స్ అన్నీ కలిపేసి హిందువులు నిర్వీర్యం అయిపోయి వాళ్ళ జనాభా తరిగిపోయి శక్తిహీనులు అయిపోతే వీళ్ళకి కావాల్సింది అదే. వీళ్ళు హిడెన్ ఎజెండా.
హిందువులు అంటే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడైనా భార్యను తీసుకుని వచ్చాడా? ఏం భార్యను తీసుకుని ఏం రాడు? ఎప్పుడైనా డిక్లరేషన్ సంతకం పెట్టాడా? అబ్దుల్ కలాం కంటే గొప్పవాడవా నువ్వు? సోనియా గాంధీ కంటే గొప్పవాడవా? మరి వాళ్ళు ఎందుకు పెట్టారు డిక్లరేషన్ మీద? నేను వెళ్తున్నాను కదా గుడిలోకి, వెళ్తున్నానంటే విశ్వాసంతోనే వెళ్తున్నాను కదా అంటున్నావు కదా, మరి విశ్వాసం తెలియటప్పుడు సంతకం పెట్టి వెళ్ళిపోతే నీకేం పోయింది? అంటే సంతకం పెట్టవు, వెంకటేశ్వర దైవము అని అంగీకరించవు, గుడిలోకి వెళ్తావు, ఏదో ఇస్తావు, ఎంతకాలం మోసం చేస్తావు హిందువుల్ని? ఇది మేము తేటతెల్లం చేస్తున్నాం. ఇది డ్రామాలు రా బాబు, హిందువులు నమ్మొద్దు, డ్రామాలు వేస్తున్నాడు, మసిపూసి మారేడుగా చేస్తున్నాడు, మోసపోకండి హిందువులారా అని మనం చెప్తున్నాం. చెప్తే ఈ వాస్తవాలు వాళ్ళకి కర్ణ కఠోరగా ఉన్నాయి కాబట్టి మన మీద దాడి చేయడానికి సిద్ధమైపోతున్నారు. కాబట్టి ఇది చాలా తప్పు, ఇది హేయమైన చర్య. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వాడు ఎవరిని ఆయన విడిచిపెట్ట. సుమారు 5000 సంవత్సరాలు పైగా స్వామివారు అక్కడే ఉన్నారు. ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, ఎంతోమంది మహానుభావులు చూశాడు ఆయన. ఈ 5 సంవత్సరాలు ఉండే ఈ పార్టీలు ఇవన్నీ ఏమాత్రం అండి, ఈ పదవులు ఏమాత్రం చెప్పండి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెంకటేశ్వర స్వామి దగ్గర మనం ఉండాలి. ఎవరైనా, మేమైనా ఎవరైనా, ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం, ఈ యుగాన్ని కాపాడేటటువంటి కలో వెంకట నాయక. అలాంటి వెంకటేశ్వర స్వామితో ఆటలాడొద్దు, వ్యాపారాలు చేయొద్దు, మభ్య పెట్టొద్దు. ఖచ్చితంగా స్వామి తాలూకా శాపానికి గురి అవుతారని మేము హితవు పలుకుతున్నాం స్వామి.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా అయితే ఫేమస్, మనకు తెలుసు. ఆ లడ్డు కూడా ఫేమస్. అంటే పార్టీలు అతీతంగా నిజంగా హిందువుల పరువులు అయితే బయట పెట్టి మన దేవుణ్ణి మనమే కించపరుచుకొని బయటకు లాగుతున్నాం కదా, ఏ విధంగా చూసుకోవచ్చు స్వామి ఇదంతా?
ఇది చాలా తప్పు. ఇది ఏదైతే సిట్ రిపోర్ట్ ఉందో దాని మీద త్వరగా, ఎందుకంటే ఇది సున్నితమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం వారిపైన చట్ట ప్రకారంగా దోషులు శిక్షించాలి, తాత్సర్యం చేయకూడదు. అది చేయడం వల్ల ఈరోజు ఈ సమస్య వస్తుంది. వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. రోజు రచ్చ చేయడం, రోజు చర్చి పెట్టడం, ఇంకా ఇంకా భక్తులు ఏమవుతున్నారు, ప్రసాదం అంటే ఒకప్పుడు తిరుపతి వెళ్ళారా, ప్రసాదం తెస్తే మాకు చిన్న ముఖ్యమైన ప్రసాదం అని చెయ్యి పట్టి ఇంటికి పదే పదే వెళ్ళేవారు. ఇప్పుడు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఆ కల్తీ అయిపోయిన లడ్డు మనకెందుకు లేమ్మా ప్రసాదం అని
ఎన్ని వచ్చినా ఆ లడ్డు దాని ఘనత దాందే, ఎవరు తినడం అయితే మానేయట్లేదు. ఏం చెప్తారు?
అలాంటి భయం క్రియేట్ చేయాలి వీళ్ళకి. అడగకూడదు, ఇంటికి వెళ్ళి అడగకూడదు. ఎవరు ప్రసాదం చేయి చెప్పి చేయి పెట్టి అడగకూడదు, మా ప్రసాదం తినకూడదు, వెంకటేశ్వర స్వామి దూరం అయిపోవాలి, దేవాలయాలు దూరం అయిపోవాలి. ఇది వీళ్ళ ఎజెండా. అందులో భాగంగా ఇవన్నీ మొత్తం కల్తీ చేసేసి నాశనం చేసేసి భక్తులకు అపనమ్మకం దేవుడి మీద కలిగించాలి.
ఓం నమో వెంకటేశాయ. నిజానికి నిరూపణ అవసరం లేదండి. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే నిజాన్ని అబద్ధంగా క్రియేట్ చేయడానికి మాత్రం ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇది నిజము అని ఏదైతే ఉందో దానికి ఎవరు కూడా నిరూపణ అక్కర్లేదు. కానీ లడ్డు కల్తీ చేసి దాని నుంచి వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యాన్ని కించపరచడానికి, అలాగే మన ధర్మంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ధర్మ అపచారాలు చేసి దాని నుంచి భక్తుల్ని ధర్మాన్ని కూడా దూరంగా జరిపి ఏంటి ఇది పరాయి దీనికి నిజానికి దూరంగా చేసి మన హిందువులందరినీ కూడా దూరం చేయడానికి మాత్రం ఇదంతా జరుగుతుంది. ఎవరైనా సరే మనల్ని కొట్టి మళ్ళీ మనల్ని క్షమాపణ చెప్పకుండా మనం అడిగామని దాని మీద మళ్ళీ మాట్లాడడం అంటే ఇది కూడా అటువంటిదేనండి. దయచేసి ఇటువంటివి జరగకుండా ఏదైతే తప్పు జరిగిందో దానికోసం ఎవరైనా సరే తప్పు జరిగిన దానికి క్షమాపణ చెప్తే అది అంతటితో క్లోజ్ అవుతుందండి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.
జయ గాయత్రి మాత. హిందువులకు ఒక భావన ఉంటుంది, ఏవైనా ప్రసాదం చేసినా వంట చేసినా నామ జపం చేస్తూ భగవంతుని కీర్తిస్తూ జపం చేయడం అలవాటు ఉంది. అందుకే ఎంత కల్తీ చేసినా సరే మన హిందువుల ఆ నెయ్యి తినడం, లడ్డు తినడం మానట్లేదు. ఎందుకంటే ఆ భావన, ఆ ఏరియాలో ఉన్న శక్తి. ముఖ్యంగా కూడా హిందువులకి ఏం చెప్తున్నానంటే రాష్ట్రంలో కానీ సెంట్రల్లో కానీ హిందువులే పరిపాలించాలి. ఎందుకంటే హిందువులకి పాపభీతి ఉంటుంది, తక్కిన వాళ్ళకి ఆ పాపభీతి ఉండదు. అందుకే వీళ్ళు తప్పు చేయడానికి వెనకబడుతూ ఉంటారు. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఎవరైతే తప్పు చేశారో వీళ్ళందరూ కూడా అన్యమతస్తులే. అంటే మతం కోసం మాట్లాడకూడదు, నేను అవసరం వచ్చి మాట్లాడుతున్నాను. వీళ్ళకి పాపభీతి ఉండదు వాళ్ళకి. అందుకే భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. ఇదంతా ప్రజలదే తప్పండి. ఎప్పుడు కూడా ప్రజలు ఏం చేస్తున్నారంటే అయితే దొంగ లేకపోతే గజ దొంగ. ఇది ఇంకో మార్పు రావట్లేదు. మార్పు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడదు, లేకపోతే మరో బంగ్లాదేశ్గా మారుతుంది. ఇప్పుడు ఇంతవరకు ప్రజలతో ఆడుకున్నారు ఈ పార్టీలు రెండు, ఇప్పుడు దేవుళ్ళతో ఆడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చేశారు? ఇసుక డిమాండ్ చేశాడు. వేరే మనకి అవస్థలు లేవా? దేవాలయాలే పట్టుకున్నారా? వేరే ఇంకా అసలు సమస్యలు లేవా రాష్ట్రంలో? ఇసుక డిమాండ్ చేశాడు. ఇసుక డిమాండ్ చేయడం వల్ల ఏమైంది? లేబర్కి లేకపోయింది, అందుకు ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు ఈయన ఏం చేశాడు? డైరెక్ట్గా యూరియా డిమాండ్ చేశాడు. యూరియా డిమాండ్ చేయడం వల్ల కడుపుకి అన్నం లేకుండా పోతుంది కదా రాష్ట్రం కూడాను. అలా వీళ్ళిద్దరూ కూడా నశిస్తేనే, వీళ్ళిద్దరూ ఎప్పుడైతే నశిస్తారో అప్పుడే రాష్ట్రం బాగుంటుంది. ఇప్పుడేమో లడ్డు ఆవు లేదు పెయ్య లేదు, నెయ్యి ఎలాగొచ్చింది? ఆవు లేదు, ఆవు పాల్చీకి పెయ్యి లేదు, మరి నెయ్యి ఎలాగొచ్చింది? మరి ఇవన్నీ కెమికల్ తయారు చేస్తున్నారు. ఇలాగా తయారు చేయడం కెమికల్స్ తో తయారు చేసి జనం ఎంత నష్టపోతారు? ప్రజలతో అవసరం పని లేదు. ఈ దేవుళ్ళను కూడా రాజకీయంలో ముంచేసి రాజకీయాన్ని భ్రష్టుపరిచి ప్రజలు భ్రష్టుపరిచించి మరో బంగ్లాదేశ్ గా మార్చాలనేదే ఈ యొక్క కుతంత్రం. కాబట్టి ప్రతి ఓటర్, ప్రతి హిందువు, ప్రతి వ్యక్తి కూడా దీని మీద ఆలోచన చేసి, పార్టీలు మనకు అనవసరం, ఎవడుంటాడు 5 ఏళ్ళు ఉంటాడు, తర్వాత పోతాడు, వీళ్ళంతా భగవంతుడు చూసుకుంటాడు. మొన్న అలాగే ఆయనేమో ఆయన రేంలోనేమో రాముడు తల తీశారన్నారు, ఈయన తల మొన్నేమో ఏది నిన్న శివ, నిజమే మీరు అడిగింది కరెక్టే, శివాలయంలో విపరీతమైన ఘోరంగా జరుగుతుంది. ప్రతి ఏయంలో కూడా దేవుళ్ళ మీద పడుతున్నారు. దేవుళ్ళ మీద పడడం మానేయండి, హిందుత్వాన్ని భ్రష్టు పట్టించకండి. మొన్న ఒకడెవడో అంటాడు, ఎవరిది రాష్ట్రం, ఎవరిది? ఈస్ట్ గోదావరి ఎవరిది? క్రైస్తవులది. వెస్ట్ గోదావరి ఎవరిది? క్రైస్తవులది. గుంటూరు ఎవరిది? క్రైస్తవులది. అదే బాపట్ల ఎవరిది? క్రైస్తవులది. ఇంతగా వాగుతుంటే ఈ హిందువులు నిద్రపోతున్నారా? పనికి మాలి పనులతో ఉన్నారా? ఏమైనా హిందువులకి ఏమైనా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ, సీవి నెత్తురుందా? ఉంటే వెంటనే తిరగబడదా? తోలు ఒలిచి వద్దా? ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదు. ఎప్పుడు ఈ రెండే, ఎప్పుడు ఈ రెండే, అయితే దొంగ లేకపోతే గజ దొంగ, ఇలాంటి వద్దు. ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోండి. మంచి వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి.
మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకి మీరేమంటారు?
అవునండి, ఆయన క్రైస్తవుడు అండి, ఒప్పుకున్నాడుగా, ఆయన అలాగే మాట్లాడతాడు. క్రైస్తవుని తీసుకొచ్చి చైర్మన్ గా చేస్తే ఎవరో tirumala తిరుపతి దేవస్థానం ఏమైనా వాళ్ళు బాగు చేస్తారా? మొత్తం సర్వనాశనం చేసి పెట్టారు. దాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నించండి. లడ్డూని తీసుకొచ్చి ఇక్కడ రాజకీయం చేయకండి. లడ్డూని తీసుకొని, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది కోట్లాది మంది, దాన్ని కోటి మంది అయినా సరే ఇన్ని జరుగుతున్నా సరే జనం లడ్డు కొనడం మానలేదు. లడ్డు ఎందుకు కొంటున్నారు? వెంకటేశ్వర స్వామి మీద ఉన్న ప్రేమతో, అభిమానంతో కొంటున్నారు. కాబట్టి ఆ యొక్క ఇది మనం నాశనం చేయకూడదు. జై శ్రీరామ్, జై.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. ఈ సాధు పరిషత్ అయితే మటుకు మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మేము చాలా బాధపడుతున్నాం. నిజంగా ఇటువంటి వ్యాఖ్యలు అయితే ఎవరి నోటంటా రాకూడదు. ఏదేమైనా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా బయటికి తీసుకొచ్చి రాజకీయ పరంగా అనేక మాటలు చెప్తూ మన హిందూ ధర్మాన్ని మనమే దిగదార్చుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగకూడదు. ఇది ఇక్కడతో ఆపితే ఇంకా చాలా మంచిదని చెప్పి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ స్వామీజీలు అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రాఘవతో శివరామకృష్ణ, abhinav bharath, Visakhapatnam నుంచి.